ఈరోజు ఒక వ్యక్తి క్విక్ లెర్నర్గా ఎలా మారాలి, Quick learner, quick learning skills ఎలా చేసుకోవాలా? దయచేసి నా ఛానల్ని, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా హెల్ప్ అవుతాయి. డియర్ ఫ్రెండ్స్, ఇవి చాలా హెల్ప్గా మీ ఫ్యామిలీస్కి మీకు యూజ్ అవుతాయి. క్విక్ లెర్నర్గా ఎలా మారాలి? క్విక్ లెర్నర్గా మారడానికి ఫస్ట్ వన్, చక్కగా వినడం నేర్చుకోవాలి. రెండవది, పంచేంద్రియాలను ఉపయోగించడం నేర్చుకోవాలి. కళ్ళతోనూ, అదేవిధంగా వాసనలు పసిగట్టడము, ముక్కుతో వాసనలు పసిగట్టడము, ఇటువంటి వాటన్నిటినీ మీరు పంచేంద్రియాలను ఉపయోగించడం ద్వారా లెర్నర్గా మారుతారు. తర్వాత మీ రంగంలో లేదా మీ సబ్జెక్ట్లో ఉన్న వ్యక్తి, మీ రంగంలో ఉన్న వ్యక్తి ఎలా చేస్తున్నాడు, ఎలా చదువుతున్నాడు, ఎలా వింటున్నాడు, ఎలా నేర్చుకుంటున్నాడు, ఎలా కమ్యూనికేట్ చేస్తున్నాడు, దీన్ని బాగా అబ్జర్వ్ చేయండి. మరలా ఇంకొక విషయం ఏంటంటే, తప్పుల నుంచి తొందరగా నేర్చుకోండి. మీరు చేస్తున్న పొరపాట్ల నుంచి తొందరగా రెక్టిఫై చేసుకోవడానికి చేయండి. వెరీ ఇంపార్టెంట్, బ్రెయిన్ని ఎంత చురుగ్గా మనం మార్చుకుంటే క్విక్ లెర్నర్గా మారుతాం. మనలో అబ్జర్వేషన్ స్కిల్ కానీ, ఫోకస్ పెట్టడం కానీ, కాన్సన్ట్రేషన్ కానీ, ఇవన్నీ చేయడం, ఒత్తిడిని తగ్గించుకోవడం, ఆందోళన తగ్గించుకోవడం, అత్యున్నతమైన ఫోకస్ అటెన్షన్ ద్వారా మీరు క్విక్ లెర్నర్గా మారుతారు. ఇంకా మైండ్ థెరపీస్ తీసుకోండి. ఇక్కడనే కాదండి, ప్రపంచంలో ఎక్కడైనా కౌన్సిలింగ్స్, థెరపీస్, మైండ్ థెరపీస్ ద్వారా ఒక వ్యక్తి లెర్నింగ్ ఎబిలిటీస్ పెరగడానికి అవకాశం ఉంటుంది. Thank you. Me doctor Suresh Babu.